రేపు somavaram చాలా శక్తివంతమైనటువంటి రోజు, పరమశివునికి ప్రీతికరమైనటువంటి రోజు. రేపు మీరు దీపంలో ఇది ఒక్కటి వేసుకొని గనక దీపారాధన చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, సమస్యలు, బాధలు ఇలా ఏవి ఉన్నా సరే, అంటే డబ్బుకు సంబంధించి అలాగే రుణ బాధలతో చాలామంది కూడా సతమతమైపోతూ ఉంటారు. ఎంత కష్టపడినా కూడా మాకు అసలు కలుసుబాటు లేదు, మేము ఇంకా చాలా ఇబ్బందులు పాలైపోతున్నాము, అప్పుల బాధలు ఎక్కువైపోతున్నాయి, ఏం చేసినా కూడా మాకు ఎప్పుడూ కూడా ఇబ్బందులు కష్టాలే తప్పట్లేదు, ఎప్పుడూ కూడా మనశ్శాంతి లేదు, డబ్బు వస్తుంది పోతుంది, ఒక్క రూపాయి కూడా నిలబడట్లేదు, నీటికిలాగా ఖర్చు అయిపోతుంది, అసలు ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదు, ఈ సమస్యలు ఎట్లా తీరతాయో కూడా అర్థం కావట్లేదు అని చెప్పేసి ఈ డబ్బుకు సంబంధించిన సమస్యలతో చాలామంది కూడా అల్లాడిపోతూ ఉంటారు. ఎందుకు అనంటే మనిషి జీవనాధారం మొత్తం కూడా డబ్బు మీదే ఉంటుంది. ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా మనిషి ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కూడా తాగే నీటి దగ్గర నుంచి తినే తిండి వరకు ఒక్క గాలి తప్ప ప్రతిదీ మనం కొనుక్కోవాల్సిందే. అంత డబ్బుకి అంత ప్రాధాన్యత అనేది ఉంటుంది. కానీ కొంతమందిని చూసినట్లయితే చాలా తక్కువ సమయంలో చాలా తక్కువ కష్టంతో కోట్లు సంపాదిస్తూ ఉంటారు. కానీ కొంతమందిని మనం గమనించినట్లయితే ఏ ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు కూడా ఎండనక వాననక కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని కుటుంబం కోసం ఎంతగానో కష్టపడినా కూడా వారికి ఏంటంటే ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది రాక ఇంకా రకరకాలైనటువంటి అప్పుల్లో కూరుకుపోతూ ఉంటారు. ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఆర్థిక సమస్యలతో, అప్పుల సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. ఎంత కష్టం చేసినా కూడా చేతిలో చిల్లిగవ్వ కూడా లేకుండా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాంటి వారికి ఈ దీపం అనేది మీకున్నటువంటి జాతకంలో దోషాన్ని, మీ జీవితంలో ఉన్నటువంటి దరిద్రాన్ని, అలాగే చాలా మంది కూడా నరుల దిష్టి అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఇంటి మీద, అలాగే మనుషుల మీద ఎక్కువగా ఉంటూ ఉంటుందన్నమాట. అవన్నిటిని కూడా తీసేసి లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉండేటట్లుగా చేయటానికి ఈ దీపం అనేది చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. దీపంలో మనం ఇది వేయటం వల్ల మనకున్నటువంటి రుణ బాధలన్నీ కూడా తీరిపోవటానికి, మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకోవటానికి, అలాగే మీ యొక్క సంపాదన అనేది రెట్టింపు అవటానికి ఈ దీపం అనేది చాలా చాలా అద్భుతంగా మనకి పనిచేస్తుందన్నమాట. కాబట్టి కొన్ని నియమాలతో ఇది మీరు చేసుకున్నట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితం త్వరగా రావటానికి అవకాశం అనేది ఉంటుంది. రేపు somavaram కాబట్టి మీరు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు అవన్నీ పూర్తి చేసుకొని, మీకు అంటే చాలా మందికి కూడా జాతకంలో ఎక్కువగా దోషాలు ఉండి పదే పదే సమస్యలతో ఇబ్బంది పడి సతమతమైపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే స్నానం చేసేటటువంటి నీటిలో కాస్త మనకు విభూది ఉంటుంది కదండి, గుడికాడ తీసుకొచ్చుకుంటారు, శివాలయంలో విభూది అనేది ఉంటుంది కదా, ఆ విభూదిని తీసుకొచ్చుకొని మీరు somavaram రోజున మర్చిపోకుండా స్నానం చేసేటటువంటి నీటిలో ఒక చిటికెడు విభూతిని కలిపి స్నానం చేసినట్లయితే మీకున్నటువంటి దోషాలు పోయి మీ సమస్యల సంఖ్య తగ్గటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ చిన్న పని కూడా మీరు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా అలాగే మీరు ఇక ఉతికిన బట్టలు తప్పనిసరిగా ధరించాలి. అంటే ఏదన్నా మాసిపోయినటువంటి బట్టలు కానీ ఇలాంటివి ఏది కూడా మీ వంటి మీద లేకుండా ఉతికిన బట్టలు ఉండాలి. నలుపు రంగు బట్టలు మాత్రం వేసుకోకూడదు. ఇక మిగిలినవి ఏ రంగు వేసుకున్నా మీకు ఇబ్బంది అయితే లేదు. అలా వేసేసుకొని ఇక మీరు somavaram అంటే ప్రత్యేకంగా శివుడికి పూజలు చేసుకుంటూ ఉంటారు. చాలామంది శివభక్తులు ఉంటారనమాట. అంటే అసలు ఆ శివుడిని మనం చెప్పాలంటే బోళాశంకరుడుగా మనం కొలుచుకుంటూ ఉంటాము. సాక్షాత్తు ఆ శివయ్యకి ఒక్క చెంబుడు నీళ్లతో మనం అభిషేకం చేసినట్లయితే మనకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఆ శివుడు ఏంటంటే కరిగిపోయి మన సమస్యలు తీర్చేటటువంటి దేవుడిగా చెప్పుకోవచ్చు. శివుడిని బోళాశంకరుడు అంటారు. ఆయన్ని మనకి అభిషేక ప్రియుడిగా కూడా చెప్పుకుంటారు. అంటే అభిషేకాలని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాడనమాట. కాబట్టి మీ శక్తికి తగినట్లుగా ఎక్కువ ఖర్చు ఏం అవసరం లేదండి. పాలతో అభిషేకం చేసే వాళ్ళు ఉంటారు, ఇట్లా అమృతంతో, ఇలా రకరకాలుగా పంచామృతాలతో ఇలా చాలా రకాలుగా చేస్తారు, తేనెతో చేస్తారు. కానీ మనకు శక్తికి తగ్గట్లుగా మీ దగ్గర ఉంటే అలా చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితం వస్తుంది. లేదు మా వల్ల కాదు అనుకుంటే ఒక్క చెంబుడు నీటితో శివుడికి అభిషేకం చేసి మీరు ఏ కోరిక కోరుకున్నా కూడా ఖచ్చితంగా తీరుతుంది. somavaram రోజున చాలామంది కూడా శివాలయాలకు వెళ్తారు. అలాగే ఉపవాసం కూడా చేసి ఆ శివుడికి ఎంతో నిష్టగా పూజలు చేసుకుంటూ ఉంటారు. అలాంటి వారి జీవితంలో సమస్యల సంఖ్య అనేది చాలా వరకు కూడా తగ్గుతుంది. అంటే తెలియక అనుకుంటారు ఇంకా సమస్యలు ఉన్నాయని చెప్పేసేసి, కానీ నిజానికి వారికి తెలియని విషయం ఏంటంటే చాలా వరకు కూడా వారి జీవితంలో సమస్యల సంఖ్య తగ్గింది, వారి అదృష్టవంతులు అన్న విషయం వారికి నిదానంగా అర్థమవుతుందన్నమాట. అట్లా మీరు ఇంట్లో చక్కగా పూజ చేసుకోండి. ఆ శివుడు అలాగే పార్వతీదేవి ఇద్దరు కలిసి ఉన్నటువంటి పటానికి మీరు పూజ చేస్తే మీకు ఇంకా బ్రహ్మాండమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. చక్కగా శుభ్రమైనటువంటి నీటితో పటాలను తుడుచుకొని గంధము పెట్టేసేసి గంధము కుంకుమలతో అలంకరించేసి శివుడికి ఇష్టమైనటువంటి గన్నేరు పువ్వులు ఉంటాయి కదండి, అలాంటి గన్నేరు పువ్వులను చక్కగా అలంకరించేసి ఎరుపు రంగు గన్నేరు పువ్వులైనా తెలుపు రంగు గన్నేరు పువ్వులైనా పల్లెటూరుల్లో ప్రతి ఇంటింటికి కూడా గన్నేరు చెట్లు ఉంటాయి. అలా గన్నేరు పువ్వులతో మీరు అలంకరణ చేయడానికి ప్రయత్నించండి. ఒకవేళ అందుబాటులో లేకపోతే మాత్రం మందార పువ్వులతోనైనా ఇలా అయినా సరే మీరు చక్కగా అలంకరణ చేసేసి శివుడి దగ్గర దీపం వెలిగించేటప్పుడు మీరు ఏం చేస్తారు అనంటే ఆ దీపంలో మీరు నూనె పోసి ఒత్తు వేసి వెలిగిస్తారు కదా, కాకపోతే మీరు దీపారాధనలో మాత్రం 2 ఒత్తులు వేయాలండి. ఇది గుర్తుంచుకోండి. ఎప్పుడైనా సరే దీపంలో చాలామంది తెలియక ఏంటంటే ఒక్క ఒత్తు వేసి దీపారాధన చేస్తూ ఉంటారు. అవేంటంటే మనకి కీడుకి దోషాలకి అటువంటి సమయాల్లో ఒక ఒత్తు వేసి దీపం వెలిగిస్తారు. కానీ దైవం దగ్గర దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడైనా సరే 2 ఒత్తులతో కలిపి మనం దీపారాధన చేయాలి. 2 ఒత్తులు వెలిగించాలి. అటొక ఒత్తి ఇటొక ఒత్తి, 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసుకొనైనా సరే అటొకటి ఇటొకటి 2 ఒత్తులు వేసి దీపారాధన చేయాలన్నమాట. అలా చేసేసి మీరు నువ్వుల నూనెతో కానివ్వండి, లేకపోతే ఆవు నెయ్యితో కానివ్వండి, అలా దీపారాధన చేసుకోండి. అలాగే ఈ దీపారాధనకు ముందేంటంటే చాలామంది కూడా అంటే ఇంటిని శుభ్రం చేసుకోకుండా ఏముందులని చెప్పి మామూలుగా చేసుకుంటారు. కానీ ఇంటిని కూడా మీరు ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలండి. స్నానం అంటే ఇల్లు తుడిచేటటువంటి నీటిలో మీరు కాస్తంత రాళ్ల ఉప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ల ఉప్పుని అలాగే పసుపును వేసి ఇల్లంతా శుభ్రంగా తుడుచుకొని చక్కగా మీరు స్నానం చేసి తల స్నానం చేయండి. somavaram రోజున తల స్నానం కూడా మీరు భోజనం చేయక ముందల చేయాలి. భోజనం చేసిన తర్వాత చేస్తారు కొంతమంది, అలా చేయకూడదు. భోజనం చేసిన తర్వాత somavaram రోజున తల స్నానం గనక చేస్తే కోటి జన్మల పాపం అనేది తగులుతుంది. అంటే కోటి దీపాలు ఆర్పినంత పాపం అని చెప్పేసి కూడా అంటారు. కాబట్టి somavaram రోజున భోజనం చేయక ముందల మాత్రమే మీరు తలస్నానం చేయండి. కాస్త ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటించాలి. అలాగే మాంసాహారం ఆ రోజున తినకూడదు. somavaram రోజున దీపారాధన చేసేవాళ్ళు somavaram చాలామంది మాంసాహారం తినరు. కొంతమంది ఏముందిలే అని చెప్పేసేసి దీపారాధనకి దీపారాధన చేసుకొని మళ్ళీ మాంసాహారం చేసిన తర్వాత తినొచ్చులే అని చెప్పేసేసి కొంతమంది తింటారు. కానీ అలా తినకూడదండి. కానీ somavaram రోజున మీరు పూర్తిగా తినకుండా ఉంటేనే మీకు అనుకున్నది అనుకున్నట్లుగా జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక చక్కగా ఆ దేవుడి ముందల మీకు ఇష్టమైనటువంటి నైవేద్యాలు, శివయ్యకి ఇష్టమైనటువంటి నైవేద్యాలు, మీకు ఏమీ అందుబాటులో లేకపోతే ఒక గ్లాసుడు పాలైనా, లేకపోతే ఒక అరటి పండైనా, లేకపోతే ఏదైనా ఒక స్వీటు, లేదు మరీ అందుబాటులో ఏమీ లేవనుకుంటే ఒక చిన్న బెల్లం ముక్క కానీ, లేదా పటికీ బెల్లం ముక్క అంటే చిప్స్ ఉంటాయి కదా అవి కానీ, లేదా పంచదార అయినా సరే, ఇట్లా మనం ఏదైనా సరే మన శక్తికి తగినట్లుగా చేస్తే ఆ శివయ్య చాలా పొంగిపోతాడండి. బోలా శంకరుడు ఆ శివయ్యను ప్రేమగా పిలిచి మీ సమస్య చెప్పుకొని కళ్ళ వెంట ఒక్క కన్నీటి బొట్టు రాల్చి అది కూడా ఆయనకు అభిషేకంతో సమానం అన్నమాట. ఇక మీరు ఎలాంటి కోరిక కోరుకున్నా కూడా ఆ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. కాబట్టి చక్కగా దీపం వెలిగించండి. ఆ దీపంలో మీరు ఏమి వేస్తారు అనంటే, ముందుగా దీపం ఏంటంటే చీకటిని తరిమి కొడుతుంది, దరిద్రాన్ని దూరం చేస్తుంది. అంటే మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకోవటానికి, ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీని అంతటిని కూడా తీసేయటానికి దీపం చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. దీపం చాలామంది కూడా ప్రతిరోజు ఇంట్లో నిత్యంగా దీపారాధన చేసుకునే వాళ్ళు ఉంటారండి. వారికి బాగా కలిసి వస్తుందన్నమాట. చాలామంది ఏముందలే అని చెప్పేసేసి పట్టించుకోకుండా ఉండే వాళ్ళకి వారికి ఉండేటటువంటి సమస్యలు వారికి వస్తూనే ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మీకు కుదిరినప్పుడల్లా, రోజు అవకాశం లేకపోతే మీకు కుదిరినప్పుడల్లా సరే ఇట్లా దీపారాధన చేసుకోవటం వలన మీ సమస్యలన్నీ తీరతాయి. ఆ దీపారాధన మీరు చేసేటప్పుడు ఆ ప్రమిద మట్టి ప్రమిదలో చేయండి. మట్టి ప్రమిదలో ఇందాక చెప్పినట్లుగా 2 ఒత్తులు వేసి చేయండి.
అలా చేసేసి మీకు తమలపాకు ఉంటుంది కదా, ఆ తమలపాకు మీద ఈ ప్రమిదలు పెట్టేసేయండి. డైరెక్ట్గా కింద పెట్టకుండా తమలపాకు మీద పెట్టండి. అలా పెట్టిన తర్వాత మీరేంటంటే ఆ దీపంలో వెలిగేటప్పుడు ఒక యాలుక్కాయని వెయ్యాలి. ఆకుపచ్చ రంగులో ఉండేటటువంటి యాలుక్కాయని ఇక్కడ చూపించినట్లుగా వెయ్యాలి. ఇలా చేయటం వలన ఏంటంటే మీకు ఉన్నటువంటి ధన సమస్యలు ఏదైనా ఉన్నట్లయితే అవి పూర్తిగా మాయమైపోతాయి అన్నమాట. దీనిని యాలుకుల దీపం అని కూడా అంటారు. యాలుకులు ఏంటంటే ఆకుపచ్చ రంగులో ఉండే యాలకులు, ఎండిపోయినవి మనకు పనికిరావు. ఆకుపచ్చ రంగు యాలకులు ఏంటంటే ధనాన్ని ఆకర్షించడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. మీకున్నటువంటి ధన సమస్యలు, రుణబాధలు, ఏదన్నా అప్పులు కానీ, ఏదన్నా డబ్బు మాకు కలిసి రావట్లేదు, ఎంత చేసినా ఇక్కడే ఉంటున్నాము, మేము కనీసం ఒక సొంత ఉండటానికి సొంత ఇల్లు కూడా లేదు, కొనుక్కోవాలంటే ఒక బండి కూడా కొనుక్కోలేకపోతున్నాము, చిన్న చిన్న అవసరాలు కూడా మేము తీర్చుకోలేక ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు. అలాంటి సమస్యలన్నీ తీరిపోవటానికి, మీకు బాగా కలిసి రావటానికి, మీ జాతకంలో ఉన్నటువంటి దోషాన్ని తీసేయటానికి ఒకే ఒక్క యాలుక్కాయ వేసి దీపం కనుక మీరు వెలిగించినట్లయితే శివుడి పటం ముందల ఇక మీకు తిరుగు ఉండదు. తర్వాత ఆ యాలుక్కాయని తీసేసి మీరు ఏదన్నా పచ్చని చెట్టు మొదట్లో పడేసేయండి, ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. అర్థమైంది కదండి రేపు ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేయండి. వీడియో ఇంకొంతమందికి చేరటం కోసం ఒక్క లైక్ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.